Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో మార్చి 30వ తారీఖు ఉగాది పండుగ, ఏప్రిల్ 6 sriramanavami, మార్చి 30 నుంచి ఏప్రిల్ 6 వరకు చైత్ర నవరాత్రులు జరుగుతాయి. ఈ నవరాత్రుల్లో రామనామం జపిస్తే కలిగే ఎన్నో అద్భుతమైన ప్రయోజనాల గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. హిందూ ఆచార వ్యవహారాల్లో శ్రీరాముడికి ప్రాధాన్యత ఎక్కువ. శ్రీరాముని అనుగ్రహంతో సత్ప్రవర్తన, సద్బుద్ధి కలగటంతో పాటు ఎటువంటి ఆటంకాలు లేకుండా ముందుకు సాగిపోవచ్చు. ఆయన ఆశీర్వాదం పొందటానికి మీకు సహాయపడే అత్యంత sakthivantamaina mantralu కొన్ని ఉన్నాయి. ప్రతి ఒక్కరూ తెలుసుకోవలసిన శ్రీరాముడి మంత్రాలు. యుగానికే ఆదర్శ పురుషుడిగా వెలుగొందుతున్న శ్రీరామచంద్రుణ్ణి స్మరించుకుంటే కలిగే ప్రయోజనాలెన్నో. మానసికంగా అనేక సమస్యలను ఛాలెంజ్ చేయగలిగేంత సమర్థత తెచ్చిపెట్టడమే కాకుండా బలవంతులుగా కూడా మారతామని పురాణాలు చెబుతున్నాయి. rama అనే పదం వినగానే అంతరాత్మ మేల్కొని మెదడుకు సానుకూల ఆలోచనలు కలిగిస్తుంది. శ్రీరామ అనే పదం వింటే రక్త సరఫరా మెరుగై శరీరం మొత్తాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. శరీరంలో ఉండే 7 చక్రాలలో రెండైన రా, ఓంల కలయికతో ఏర్పడే రామ్ అనే పదం వినగానే శరీరంలోని అంతర్గత శక్తి మేల్కొని అద్భుతాలను సృష్టిస్తుంది. రాముని పట్ల భక్తితో ఉండటం, ఆయన అనుసరించిన నియమాలను పాటించటం అంటే పరిపూర్ణమైన ఆధ్యాత్మికతతో జీవిస్తున్నట్లే. ఇంకా ఆయనను స్మరించుకుంటూ ఈ మంత్రాలను రోజువారీ జీవితంలో భాగంగా చేసుకుంటే మీ కష్టాలను తుడిచేసి సంపన్నులుగా మారుస్తాడని శాస్త్రం చెబుతుంది. మార్చి 30 ఉగాది పండుగ నుంచి ఏప్రిల్ 6న sriramanavami వరకు రామనామము జపిస్తే ఎన్నో అద్భుత ప్రయోజనాలు కలుగుతాయి. నిత్యం పఠించవలసిన 8 మంత్రాలు. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. ఈ మంత్రం పఠించటం వల్ల సదా శ్రీరాముని దయ మనపై ఉండి మనసులో ప్రశాంతత నెలకొంటుంది. అంతేకాకుండా సన్మార్గంలో నడిపిస్తాడు. ఓం క్లీం నమో భగవతే రామచంద్రాయ సకల జన వశ్యం కరాయ స్వాహ. ఈ మంత్రం పఠించటం ద్వారా శ్రీరాముడు మహిమను అనుభవించటమే కాకుండా ఆయన గుణాలను అలవర్చుకోవచ్చు. ఓం దశరథయే విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో rama ప్రచోదయాత్.
Rama Gayatri మంత్రం సీతమ్మ తల్లిని ధ్యానించే సందర్భంలో ఉపయోగిస్తారు. శ్రీరామునికి పవిత్రమైన సీతమ్మ తల్లిని తలుచుకున్న వెంటనే మెదడులో ఆలోచనలు స్థిరత్వాన్ని సంతరించుకుంటాయి. శ్రీరామ జయరామ కోదండరామ. రామ కోదండ అనే పదాలు తిరుగులేని గుణాన్ని, అత్యున్నతమైన వ్యక్తిత్వాన్ని సూచిస్తాయి. ఈ మంత్రం పఠించటం వల్ల విజయం ప్రాప్తించటం, ఆందోళన నుంచి ఉపశమనం కలుగుతుంది. హిన్ రామ్ హిన్ రామ్. ఆధ్యాత్మిక అవగాహన ప్రయత్నంలో ఉన్నవారికి ఈ మంత్రం మార్గదర్శనంలా పనిచేస్తుంది. రామాయ నమః. భక్తుడికి ఈ మంత్రం చదివితే తాను చేయాలనుకున్న పనిపై స్పష్టత పెరుగుతుంది. అంతేకాకుండా అపవిత్రంగా ఉన్న మనసును శుద్ధి చేస్తుంది. శ్రీరామ శరణం మమః. ఈ మంత్రాన్ని క్రమం తప్పకుండా పఠించటం వల్ల శారీరకంగాను మానసికంగాను వ్యక్తిత్వాన్ని సంతరించుకుంటారు. దాంతోపాటు భౌతిక గాయాల నుంచి ఉపశమనం కలిగించి శరీరానికి సాంత్వన కలిగిస్తుంది. శ్రీరామచంద్రాయ నమః. ఈ మంత్రం పఠించటం వల్ల చంద్రభగవానుడితో పాటు శ్రీరాముణ్ణి స్మరించినట్లవుతుంది. ఈ మంత్రోచ్చారణతో కలిగే ప్రతిధ్వనుల ఫలితంగా మానసికంగా ఉపశమనం కలిగి ప్రశాంతతను అందజేస్తాయి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరామే సహస్రనామ తాత్తుల్యం రామనామ వరణానే. ఈ శ్లోకాన్ని 3 సార్లు స్మరిస్తే విష్ణు సహస్రనామం పారాయణ ఫలితం, శివ సహస్రనామ ఫలితం కూడా లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. అంతటి మహత్తరమైనది రామనామం. విష్ణువు దశావతారాలలో పూర్తి స్థాయి మానవ రూపంలో కనిపించిన మొదటి అవతారం రామావతారం. ఇవేమీ చదవని వారు కూడా ఒక్క రామనామం జపించినా అంతటి పుణ్యఫలం లభిస్తుంది. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.